నమస్తే JOURNALIST MANDAGIRI. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన ట్వీట్ చేశారు. న్యాయం జరగటం మాత్రమే కాదు, అందజేయబడినట్లు కూడా కనిపించాలని, అలాగే ప్రజాస్వామ్యం ప్రబలంగా ఉండటమే కాకుండా నిస్సందేహంగా ప్రబలంగా కనిపించాలి. దాదాపు ప్రతి అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాలలో ప్రపంచవ్యాప్తంగా ఎన్నికల పద్ధతిలో ఈవీఎంలు కాకుండా పేపర్ బ్యాలెట్లు ఉపయోగిస్తున్నారని ఆయన ట్వీట్ చేశారు. మన ప్రజాస్వామ్యం యొక్క నిజమైన స్ఫూర్తిని నిలబెట్టుకోవటంలో మనం కూడా అదే దిశగా పయనించాలి అంటూ ఆయన ట్వీట్ చేశాడు. గత నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఈవీఎంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఎలాన్ మస్క్ కదిలించిన తేనె తుట్టని భారత్లో అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ, ఇండియా కూటమిలోని అన్ని రాజకీయ పార్టీలు ఈవీఎంలు కాకుండా పేపర్ బ్యాలెట్లలోనే భవిష్యత్ జరిగే ఎన్నికల్లో బ్యాలెట్లు ఉపయోగించాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్లో హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ చేస్తున్నారు. E V M E V M government, E V M C M, E V M P M అంటూ హ్యాష్ ట్యాగ్ పెట్టి ట్విట్టర్లో ట్రెండింగ్ ప్రారంభించారు. మొత్తం మీద ఎలాన్ మస్క్ కదిలించిన తేనె తుట్టె ఇప్పుడు ఊళ్ళో ఆగేటట్టు కనపడలేదు. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈవీఎంలు కాకుండా పేపర్ బ్యాలెట్లపైనే ఎన్నికలు జరిపించాలని పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో భారత ఎన్నికల సంఘం ఏ వైపు ప్రయాణిస్తుందో, ఎలాంటి మున్ముందు ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మరి కొంతకాలం వేచి చూడాల్సిందే.